ఈరోజు నేను మా మమ్మీ కలిసి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాము.
మీరు చేస్తాను
ఎందుకు చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం అని అంటే బోనాలు వచ్చింది కదా, సో బోనాలు special సండే రోజు మేము గుడికి వెళ్ళి అమ్మవారికి బోనం పెట్టేసి కోడిని తీసుకొని వచ్చినాం అనమాట.
కోడిని కోసి
అది క్లీన్గా చేయించుకొని తీసుకొని వచ్చినాం అల్లం ఓకే
పంపించి కట్ చేసుకొచ్చి క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం. అల్లం కారం సాల్ట్
ఓకే తీసుకున్నాం కేజీన్నర ఓకే
కేజీన్నర కేజీన్నర చికెన్ కేజీన్నర రైస్.
మేము కొంచెం కారం ఎక్కువ వేస్తాం. ఆ, గరం మసాలా కొన్నదా లేకపోతే చేసిందా?
అన్నీ చేసింది ఇంట్లో చేసింది అన్నీ రోస్ట్ చేసి
ఓకే ఓకే తగినంతనా?
తగినంత.
యూజువల్గా ఏదైనా ఫెస్టివల్ ఉంటే మా అమ్మ అసలు రాత్రి నిద్రే పోదు. బుద్ధ నాలుగు నాలుగు గంటల నుంచి తీసుకుని వెళ్ళిపోతా.
పెరుగు
సారీ ఫ్రెండ్స్, సో పెరుగు కూడా యాడ్ చేసింది.
పెరుగు
పుదీనా కూడా యాడ్ చేసుకోవాలా?
కొంచెం పుదీనా.
ఓకే.
ఫ్రై చేసిన ఆనియన్స్.
ఓకే, ముందే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం ఈజీగా ఉండడానికి. బాగా మసాజ్ చేయి మమ్మీ, బాగా మసాజ్ చేయి, బలమంతా పెట్టు.
మంచిగా కలిపితే పీస్ మంచిగా మసాలా పడుతుంది.
సో యూజువల్గా మా అమ్మ యోగాకి పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు లేదా యోగా క్లాస్?
వేరు వేరు
ఊరికి టైం అవుతుంది, టైం అవుతుంది, యోగా క్లాస్ పోవాలి, యోగా క్లాస్ పోవాలని అంటది ఫ్రెండ్స్.
అక్కడ కూడా ఫ్రెండ్స్ ఉన్నారు కదా.
అక్కడ కూడా ఫ్రెండ్స్ ఉంటారు. సో పోయిన ఓ గంట సేపు రిలాక్స్ అవుదామని అనుకుంటుంది. ఓకే ఇప్పుడు ఆ, ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసి ఎంతసేపు పెట్టాలి?
రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసిన ఒక వన్ అవర్ పెట్టాలి.
ఓకే ఇది వన్ అవర్ అంతా మనం రెస్ట్ ఇచ్చేసాం.
ఉమ్.
చెప్పు
కలిపిన తర్వాత మనము టేస్ట్ చేస్తే ఉప్పు కారం అన్ని చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్ బిర్యానీ వస్తుందండి.
ఏదున్నా కూడా ముందే చెక్ చేసుకున్నాం అని అనుకోండి సో కారం అయినా సాల్ట్ అయినా కూడా తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట అని చెప్తున్నాను
తర్వాత మనము చేసినాక సప్పగున్నా దాంట్లో అన్ని పర్ఫెక్ట్ మసాలాలు కలవకపోయినా బిర్యానీ కరెక్ట్ రాదు.
ఉమ్. రాదు
అన్నీ కలుపుకొని చెక్ చేసుకుంటే తర్వాత కొన్ని పడితే వేసుకోవచ్చు కారం ఉప్పు. ఇంట్లో కరెక్ట్ ఉన్నది అంటే బిర్యానీలో సూపర్ వస్తుందండి.
వేసుకుంటే అయిపోతుంది సో వన్ అవర్ అంతా మ్యారినేషన్ అయిపోయింది కదా.
ఈ ఈ గిన్నెలో వేసుకుంటున్నాము ఎందుకంటే ఇంట్లో సరిపోదు రైస్, ఇది అయితే సరిపోదు.
ఈ ఆ, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ కేజీకి ఎంత బియ్యం తీసుకుంటున్నాం?
ఇంట్లో కేజీన్నర కేజీన్నర రైస్ కేజీన్నర
వన్ అండ్ హాఫ్ కేజీకి వన్ అండ్ హాఫ్ రైస్ తీసుకుంటున్నాం చికెన్కి. సో ఈ హండీలో వండుదామని అనుకుంటున్నాం అనమాట, కొంచెం రైస్ ఫ్రీగా కుక్ అవ్వడానికి.
ఇంట్లో అయితే ఫ్రీగా వస్తుంది, అన్నం కూడా బాగా అవుతుంది. అందుకని ఇంట్లో షిఫ్ట్ చేసుకుంటున్నాం. కడిగిన వాటర్ పోస్తున్నా ఇది Boil హాఫ్ బాయిల్ చేస్తే అయిపోతుంది సెవెంటీ పర్సెంట్ బాయిల్ కావాలి.
Okay. Okay.
ఇందులో ఒక స్టార్ వేస్తున్నా, చెక్క బిర్యానాకు తగినంత సాల్ట్.
ఓకే ఓకే
సెవెంటీ పర్సెంట్ ఉడికినాక చికెన్ వేద్దాం.
రైస్ ఆల్మోస్ట్ ఎంత కుక్ అయింది మమ్మీ?
సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇది మనము చికెన్ మనం వన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, ఇట్లా వేస్తాం.
అప్పుడు చికెన్లో వేయాలా? ఓకే, లేయర్ వేస్తున్నావా?
చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది.
ఒక క్యారెట్ ఒక లేయరు
తినాలి. ఓకే.
పుదీనా
ఓకే.
వేయించిన ఉల్లిపాయలు ఒక లేయర్ మళ్ళీ ఒక లేయర్ రైస్.
ఒక లేయరు. ఓకే. సో పుదీనా, క్యారెట్, ఆనియన్స్ ఒక లేయర్ మళ్ళీ, మళ్ళీ ఇంకొక ర- ఇంకొక లేయర్ రైస్.
రైస్. వేయించిన వంకాయలు లేయర్లో కూడా వేసిన కొన్ని పైన వేస్తుంది.
అన్నీ వేసి రెడీ పెట్టారు. చూడడానికి అయితే ఇంత కలర్ఫుల్గా ఉంది. ఎప్పుడైతే తిందామా అని వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఇప్పుడు ఏంటి?
దమ్ పెడుతున్నా.
ఓకే దమ్ పెట్టేసి ఓకే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. నేనైతే పైన కింద పడి వెయిట్ చేసినాను. సో ఇప్పుడు ఎట్లుందో చూద్దాం రండి.
చూద్దాం.
వావ్ క్రేజీ స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది. లెగ్ లెగ్ పీస్ వచ్చింది మళ్ళీ.
చూడండి ఎంత బాగుందో. మాకు ఓపెన్ చేస్తే లెగ్ పీస్ ఓపెన్ అయింది.
రైస్ అయితే చాలా బాగైంది. బా.
వావ్ చికెన్ కూడా మనకు చాలా క్రేజీగా ఉడికిపోయింది చూడండి.